ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ బలం పెరిగిందని తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీని కోరుకుంటున్నారని, ప్రతి ఎన్నికల్లో బీజేపీకి ఓటింగ్ శాతం పెరుగుతూ వస్తోందని ఢిల్లీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ ను వద్దనుకొని బీజేపీకి ఓటేశారని చెప్పారు. తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలిచామని, ఏడు సీట్లలో రెండో స్థానంలో ఉన్నామని తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పత్తా లేకుండా పోయిందన్నారు. చాలా చోట్ల బీఆర్ఎస్ కు డిపాజిట్లు రాలేదన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలో కూడా బీజేపీ గెలుచుకున్నామని, తెలంగాణలో భవిష్యత్తు అంతా బీజేపీదే అని కిషన్ రెడ్డి తెలిపారు.
తెలంగాణ ప్రజలు విశ్వసించి మరి ఈరోజు ఆశీర్వదించడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి ఓటింగ్ పర్సంటేజీ, సీట్లను కూడా భారతీయ జనతా పార్టీ పొందడం జరిగింది. గత ఆరు నెలల క్రితము జరిగినటువంటి తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో దాదాపు పద్నాలుగు శాతం ఓట్లతో ఎనిమిది చోట్ల గెలిపించుకున్నటువంటి తెలంగాణ ప్రజలు సరిగ్గా ఈ ఐదు నెలల తర్వాత ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతానికి పైగా ఓట్లతో ఎనిమిది పార్లమెంట్ సీట్లలో బీజేపీని ఆదరించి ఆశీర్వదించడం జరిగింది. తెలంగాణలో రానున్న రోజుల్లో ఒక బలమైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఎదగాలని ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుతున్న విషయాన్ని ఎన్నికల్లో స్పష్టం చేయడం జరిగింది. ప్రజలు ముప్పై ఐదు పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ ఓట్లతో డెబ్బై ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు బీజేపీకి ప్రజలు ఓటేయడం జరిగింది. ఐదేళ్లలో అత్యధికమైనటువంటి శాతము భారతీయ జనతా పార్టీకి రెండు వేల పంతొమ్మిదితో పోల్చి చూసినప్పుడు కూడా ఓటింగ్ పర్సంటేజీ, సీట్ల పర్సంటేజీ పెరగడం జరిగింది. తెలంగాణలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటువంటి విశ్వాసం ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. వారి అంచనాలకు అనుగుణంగానే గత పది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సుమారు పది లక్షల కోట్ల రూపాయల అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది.